సంవత్సరాల తర్వాత, కటింగ్ అయిన తర్వాత, రిటర్న్స్ వచ్చిన తర్వాత, ఒక 50 ఇయర్స్ తర్వాత నువ్వు అమ్ముకోవాలనుకున్నా కానీ మీ ల్యాండ్ వాల్యూ అనేది కనీసం ఒక 20 టైమ్స్ అన్నా పెరుగుతుంది. కాబట్టి మీరు మీ జనరేషన్స్కి, మీరు మీ వెనకాల వచ్చే మా మనవలకి, ముని మనవలకి ఏదైనా బెస్ట్ లో కాస్ట్ గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం సాయి ప్రాపర్టీస్లో ఒక పావు ఎకరం కొనుక్కోండి. మీరు దాన్ని నాలుగు జనరేషన్స్ వరకు వదిలేసేయండి. Don't think about that investment. So ఫైనల్గా, ఫైనల్ కాదు, ఎంతో చెప్పాలని ఉంది కానీ సాయి ప్రాపర్టీ అనేది గాడ్స్ క్రియేషన్. స్థాపించింది శ్రీనివాస్ గారు, సృష్టించింది సాయి శ్రీనివాస్ గారు, స్థాపించింది సాయి శ్రీనివాస్ గారు. అయినా కానీ సాయి శ్రీనివాస్ గారి రూపంలో ఒక భగవంతుడు, ఒక దైవశక్తి, ఒక భగవత్ శక్తి ఆయన్ని మోటివేట్ చేసి ఒక అద్భుతమైన.